తిరుపతి జిల్లా రేణిగుంట మండలం రేనాటి వీరుడు వడ్డే ఓబన్న జయంతిని ఘనంగా నిర్వహించిన దేవాళ్ళ రమణ. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తెలుగునాట తొలిసారి సవాల్ చేసిన సైరా ఉయ్యాలవాడి నరసింహారెడ్డి మిత్రుడు, జీవితంలోనూ పోరాటంలోనూ మరణంలోనూ స్నేహితుడి వెంట నిలిచిన వీరుడు వడ్డే ఓబన్న జయంతి నేడు. నేడు రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా ఆయనను స్వాతంత్ర సమరయోధునిగా గుర్తించింది. ఇకపై ప్రతి జనవరి పదకొండున వడ్డే ఓబన్న జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో వడ్డే ఓబన్న చరిత్ర ఇప్పుడు అందరిలోనూ ఆసక్తిని రేపుతోంది. ఈ శుభ సందర్భంగా తిరుపతి జిల్లా వడ్డెర ప్రధాన కార్యదర్శి దేవల్ల రమణ రేనాటి వీరుడు వడ్డే ఓబన్న జయంతి వేడుకలను రేణిగుంట పట్టణంలోని కాళహస్తి రోడ్డులో ఘనంగా నిర్వహించారు. ముందుగా వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్ వడ్డే ఓబన్న అంటూ ఆయనను స్మరించుకుని కేక్ కట్ చేసి సంబరాలను జరుపుకున్నారు. అనంతరం మీడియా సమావేశంలో దేవల్ల రమణ మాట్లాడుతూ ముప్పై తొమ్మిది ఏళ్ల వయసులోనే వడ్డే ఓబన్న దేశం కోసం వీర మరణం పొందారని, అలాంటి రేనాటి వీరుడు వడ్డే ఓబన్న చరిత్రను తెలియజేసే విధంగా ఆయన జయంతిని అధికారికంగా ప్రకటిస్తూ ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుందని అన్నారు. వందల సంవత్సరాలు మరుగున పడిన ఆయన ఖ్యాతిని వెలుగులోకి తెచ్చిన సీఎం చంద్రబాబు నాయుడుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు, మంత్రులు నారా లోకేష్కు, బీసీ సంక్షేమ శాఖ సవితకు ఆ జన్మాంతం రుణపడి ఉంటామని తెలియజేశారు. ఇంతటి గొప్ప రోజును ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ అధ్యక్షులు శ్రీనివాసులు, చంద్రగిరి జ్యోతి, కిరణ్, చల్లా రమణ, దొరస్వామి, చంద్రగిరి సుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ నాయకులు డి పుష్పనాథన్, పద్మనాభం, పట్టణ అధ్యక్షులు మహబూబ్ బాషా, మాజీ సర్పంచ్ జ్యోతి నారాయణ, సుమన్, గజ, కన్నారెడ్డి, సిటీ సుబ్రహ్మణ్యం, కొండా జంబులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ఇట్లమ్మా.
అంటే ఒక చంద్రబాబు నాయుడు, ఒక పవన్ కళ్యాణ్ గారు వడ్డాల ఓబన్నని గుర్తించి జయంతికి జీవో రిలీజ్ చేయబడింది. అంటే కవితమ్మ మినిస్టర్ గారు కూడా మాకు ఎంతో కృషి ఇచ్చారు. దేవల్ల మురళి గారు ఒకటిన్నర నెల తెలంగాణ నుంచి జీవో ఎత్తుకొని వచ్చి నారా చంద్రబాబు నాయుడు దగ్గర, మినిస్టర్ సవితమ్మ దగ్గర, పవన్ కళ్యాణ్ దగ్గర పోరాటం జరిగితే ఈ మొత్తం మనకు వడ్డెర ఓబన్న జయంతి గవర్నమెంట్ ద్వారా, గవర్నమెంట్ సహకారం ద్వారా ఇక మీద మనకు జరుగుతుందనేసి జీవో రిలీజ్ చేయబడింది.
అందరూ మంది అందరూ జోహార్ వడ్డీ ఓబన్న. తన నాయకుడిని మరియు తన అతని కుటుంబాన్ని కూడా కాపాడడంలో ముఖ్య పాత్ర పోషించిన వడ్డే ఓబన్న వీరత్వాన్ని తక్కువ చేయడం ఈ రోజు వడ్డెర జాతిరే మాత్రమే కాదు, సభ్య సమాజం మొత్తము చాలా సీరియస్ గా తీసుకుంది. కనీసం ఇప్పటి నుండైనా స్వతంత్ర వీరుడు వడ్డే ఓబన్నకు తగినంత గుర్తింపు లభిస్తే సంచార జాతి వడ్డెర కులానికే కాదు, బడుగు బలహీన వర్గాలందరి సంఘంలో గౌరవం లభిస్తుందని భావించి జనవరి పదకొండున వడ్డే ఓబన్న జయంతిని ఘనంగా జరుపుకున్నట్టుకు ఈ సంచార జాతి స్వాతంత్ర వీరుడు జన్మదిన వేడుకల్లో పాల్గొని నివాళులర్పించిన అతని త్యాగాలు భావితరాలకు స్ఫూర్తినిచ్చేలా ప్రచారం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జోహార్ స్వతంత్ర వీర, జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ స్వతంత్ర వీర, జోహార్ వడ్డే ఓబన్న.
జోహార్ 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 జోహార్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై వడ్డెర.
రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఒక రాష్ట్ర పండుగగా చేసుకోమని ప్రకటించారు. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఏడులో ఆయన జన్మించారు.
పద్దెనిమిది జనవరి పదకొండు.
ఇప్పటి వరకు కూడా ఆ వడ్డే ఓబన్నని మన ఈ గతంలో చూస్తుంటాం. ఈ మధ్య చిరంజీవి గారి సినిమాలో, సైరా నరసింహారెడ్డి సినిమాలో వచ్చింది. అంతవరకు కూడా దాన్ని ఎవరికి గుర్తించలేదు. మన నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని గుర్తించి ఈ వడ్డీలకి సముచిత స్థానం కల్పించినందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, మా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి గారికి, అదేవిధంగా ఈ వడ్డీల సంఘాలు ప్రతి ఒక్కరూ రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి, మా పార్టీకి అండగా ఉంటారనేసి గతంలో జరిగినటువంటి కూడా దృష్టిలో పెట్టుకునేసి రాబోయే రోజుల్లో ఇంకా కూడా వడ్డీలకి మంచి స్థానం కల్పిస్తారని కోరుకుంటున్నాను.